గాంధీ భవన్లో నిర్వహిస్తున్న అందుబాటులోకి ప్రజాప్రతినిధుల కార్యక్రమంలో భాగంగా నేడు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు అయితే మాత్రం ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ప్రస్తుతం మనతో పాటు Medipally Satyam గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈరోజు ప్రధానంగా వచ్చిన సమస్యల మీద వినతి పత్రాలు ఏమేమి ఉన్నాయి?
congress పార్టీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక వినూత్న కార్యక్రమానికి గాంధీ భవన్ వేదికగా ముఖ్యమంత్రి revanthreddy గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక సరికొత్త కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టిండ్రు. స్టేట్ సెక్రటేరియట్ నుంచి విలేజ్ సెక్రటేరియట్ వరకు వివిధ రూపాల్లో ప్రజా సమస్యలు వినడానికి, వాళ్ళ వినతులు స్వీకరించడానికి అనేక వేదికలు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఒక అధికార పక్ష పార్టీగా, పాలకపక్ష పార్టీగా గాంధీ భవన్లో కూడా ప్రజల నుంచి వచ్చే వినతులు స్వీకరించడానికి ఒక వేదిక ఉండాలని చెప్పి తలచి ఇక్కడ ప్రతి వారం ఒక అందుబాటులో ఉన్నటువంటి రిప్రజెంటేటివ్ తోటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు దాంట్లో భాగంగా ఈరోజు కూడా నాతో నిర్వహించడం జరిగింది. వివిధ జిల్లాల నుంచి, వివిధ హైదరాబాద్లో వివిధ ప్రాంతాల నుంచి, అదేవిధంగా రాష్ట్రం నుంచి నలుమూలల నుండి అనేక మంది సమస్యలతో ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పేదోడికి కూడా ఇల్లు కట్టించిన పాపాన పోలేదు, ఒక్క పేదోడికి ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అవే సమస్యలు ఎక్కువగా ప్రజల నుంచి వస్తున్నాయి. revanthreddy గారు ముఖ్యమంత్రి అయినాక నియోజకవర్గానికి 3500 చొప్పున ఇల్లు కేటాయించారు. ఎక్కువగా కూడా ప్రజల నుంచి ఇళ్ళకు సంబంధించి వినతులు వచ్చినాయి. వాటి కన్సర్న్ కలెక్టర్లకు, అదేవిధంగా జోనల్ కమిషనర్లకు రిఫర్ చేయడం జరిగింది. భవిష్యత్తులో శాచురేషన్ మోడ్లో ఇందిరమ్మ ఇండ్లు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు శాచురేషన్ మోడ్లో ఏ విధంగా తెచ్చిండ్రో, ఇప్పుడు revanthreddy సర్కారు కూడా రానున్న 3.5 సంవత్సరంలో ఎవరు ఇల్లు కట్టుకొని దరఖాస్తు పెట్టుకోవాలన్నా వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటున్నాం. ఎక్కువ సంఖ్యలో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి రిక్వెస్ట్ లెటర్ వచ్చినాయి మాకు.
తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ ఈ నెల 14వ తారీఖున కరీంనగర్లో బీసీ మహాసభ నిర్వహించబోతుంది. అంటే బీసీ కులగణనలో బీఆర్ఎస్ కార్యకర్తలు అయితేనేమి, అటువైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితేనేమి వీళ్ళెవరూ పాల్గొనలేదు. కానీ ఇప్పుడు బీసీల వంతు పాడుతూ ఎవరి ఒక వారే, అటువైపు కల్వకుంట్ల కవిత అయితే మాత్రం బీసీకి మహాధర్నా అని, ఇటువైపు చూస్తే బీఆర్ఎస్ కార్యకర్తలు అయితేనేమి, వీళ్ళందరూ ఎట్లా చూస్తారు దీని అందరినీ కలిపి?
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చెప్పినప్పుడు దేశంలో congress పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము కులగణన చేపడతామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక ఈ క్యాస్ట్ సెన్సెస్ అధికారంలోకి వచ్చినాక 2 నెలలనే మనం ప్రారంభించాం. అప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా, కేసీఆర్ కానీ, అదేవిధంగా కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు ఎవ్వరు కూడా ఈ క్యాస్ట్ సెన్సెస్లో వాళ్ళు ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయలేదు. ప్రభుత్వం ఇంకొకసారి కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చింది. మీరు మొదటిసారి ఏ విధంగా అయితే ఏ కారణం చేత మీరు కాలేదో మీకు రెండో అవకాశం ఇస్తున్నాం, ఈసారైనా మీ క్యాస్ట్ సెన్సెస్లో మీ పేరు నమోదు చేయించుకోండి ఇస్తే దాన్ని చులకన చేసి మరి ముఖ్యంగా బీసీలు అంటే చులకన బీఆర్ఎస్ పార్టీకి. ఏనాడు కూడా బీసీల గురించి గొంతు విప్పనటువంటి పార్టీ, బీసీలను అడుగడుగున అనగదొక్కినటువంటి పార్టీ, చులకన్నటువంటి పార్టీ. ఆ కనీసం క్యాస్ట్ సెన్సస్లో కూడా ఎక్కడా పాల్గొనలే. ఇలా 42% రిజర్వేషన్ ఇస్తామంటే కూడా ఏనాడు సమర్థించకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీ బీసీల పక్షం కాకుండా బీజేపీ పక్షం ఉండి ఇలా బీజేపీ ఈ బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కుట్ర చేస్తుంది, వాళ్ళకు వంత పడుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఇలా ఏ ముఖం పెట్టుకొని కరీంనగర్లో పబ్లిక్ మీటింగ్ పెట్టినని మేము అడుగుతున్నాం. ఇంకొక ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే నిన్న కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో బీసీ సభ గురించి డిస్కషన్ చేసిండు. ఆ బీసీ సభలో ఒక్క బీసీ కూడా లేడు. ఆ ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్లతోటి డిస్కస్ చేసిండో నలుగురితోటి చేసిండు, అందులో ఒక్క బీసీ లేడు. వినోదరావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. వీళ్ళతో ఆయన మీటింగ్ పెట్టిండు. అంటే బీసీల పట్ల ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో నిన్నటి మీటింగ్ తోటి మాకు తెలిసిపోయింది.
ఫైనల్గా చొప్పదండిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, అట్లాగే యువతకు ఎటువంటి పథకాలు అందుతున్నాయి?
గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ఉన్నప్పుడు చొప్పదండి నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. అక్కడ అనేక ఇప్పుడు గాయత్రి పంప్ హౌస్, బాహుబలి మోటార్లు పెట్టి అక్కడ నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వకుండా ఇలా పక్కనున్న జిల్లా సిద్దిపేటకు, గజ్వేలకు నీళ్లు తరలించకపోయినారు. అక్కడ మాత్రం ఆ గాయత్రి పంప్ హౌస్ ఉన్న పక్కన అన్ని కూడా బీడు భూములుగా పెట్టి ఒక్క గుంటకు కూడా నీళ్ళు ఇవ్వకుండా ఇక్కడికి తరలించారు. మా ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు ఎల్లంపల్లి ప్యాకేజ్ 2 పనులు విస్తరించడంతో పాటు అక్కడ నారాయణపూర్ ప్రాజెక్టును విస్తరించి అక్కడ 43 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా విడుదల కోసం కూడా మన మంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు. ఆ ప్రాజెక్టును విస్తరిస్తాం, చొప్పదండి నియోజకవర్గం ఇరిగేషన్ హబ్గా చేయాలని చెప్పి ఆ లక్ష్యంతో ముందుకు పోతున్నాం. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు 200 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసిండు, అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ చేసిండు, డిగ్రీ కాలేజ్ కూడా శాంక్షన్ ఇస్తా అని చెప్పిండ్రు. భవిష్యత్తులో ఒకటి రెండు ఇండస్ట్రీ తీసుకొచ్చి అక్కడ నిరుద్యోగ నిర్మూలించడం కూడా రూపకల్పన చేస్తున్నాం.
రైట్, చూసారు కదా, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో చొప్పదండిలో అభివృద్ధి మాత్రం శూన్యమని, congress ప్రభుత్వం వచ్చాకే చొప్పదండిలో మాత్రం అభివృద్ధి అనేక విధాలుగా జరుగుతుందని అయితే మాత్రం చొప్పదండి ఎమ్మెల్యే Medipally Satyam చెప్పుకొచ్చారు.